ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా చూస్తే నోరు ఊరిపోతుంది కదా మనకైతే. ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చేసి ఇటు సైడ్ ఉన్నాయి ఎర్రబొత్తలు, ఇటు సైడ్ వచ్చేసి లివర్లు. ఇవన్నీ. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారా అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ ముందుగా హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈ సండే రోజు మంచిగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. ఇవాళ నేను ఇప్పుడే లక్ష్మికి అయితే నైట్ అంతా కొద్దిగా జలుబు చేసింది, కొంచెం మామూలుగా ఫీవర్ అయితే వచ్చిందట. అందుకే ఇక లక్ష్మి అయితే నా మీద అందుకైతే రాలేదు ఈరోజు, నేను ఒక్కనే వెళ్ళినా. ఇక రాంగా నేనైతే ఇక చూడండి ఫ్రెండ్స్, ఐటమ్స్ తీసుకొచ్చిన ఫ్రెండ్స్.
ఇంటికానే ఉన్నా.
కోడి లివర్స్ ఉంటాయి కదా, కోడి లివర్స్ను అర్రబొత్తలు ఉంటాయి కదా, అంటే ఏమంటారు వీటిని, ఉలవకాయలు. ఉలవకాయలను లివర్స్ అయితే తీసుకొచ్చిన.
గుండె
వీటిని అయితే నేను ఇప్పుడు కూర చేస్తా. ప్రతిరోజు సండే కూడా చికెన్ తోటే వంటలం అవుతుంది. ఆ చికెన్ డైలీ అంటే రొటీన్గా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేద్దామని నేనైతే ఈరోజు లివర్సును ఉలవకాయలు తీసుకొచ్చిన. వీటికి లక్ష్మి అయితే నేను చేయలేను, నాకు ఓపిక లేదని చెప్పింది. నేనే ఇప్పుడు అన్నీ చేసి నేనైతే కూర చేస్తా. మరి చూడండి కూర ఎలా చేస్తానో. చూసే ముందు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి మరి ఈ సండే రోజు మీరు కూడా ఏం చేసుకున్నారు కూరనే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
వీడియో అయితే పూర్తిగా చూడండి.
ఏమాత్రం ఆలోచన చేయకుండా మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చేసి ఇటు సైడ్ ఉన్నాయి ఎర్రబొత్తలు, ఇటు సైడ్ వచ్చేసి లివర్లు. ఇవన్నీ కొంచెం పెద్ద కొట్టిండు, మనం చిన్నగా అయితే కోద్దాం ఫస్ట్. ఫ్రెండ్స్ ఇప్పుడు లక్ష్మి చిన్నగా అయితే వస్తుంది. మెల్ల.
ఉడికితే చిన్నగా అయితే.
కానీ మనం కూడా చిన్నగా ఉండాలి, బాగా పెద్దగా ఉంటే కూడా మంచిగా ఉండే టేస్ట్.
అవును.
చిన్న కొట్టుకుందాం అనుకున్నా కానీ ఫోన్ మాట్లాడుకుంటూ కొడతాను నేను. ఫ్రెండ్స్ నేను ఒక నాలుగు టమాటాలు, మూడు మీడియం సైజు ఉల్లిగడ్డలు, ఒక నాలుగు మిరపకాయలు తీసుకున్నా. వీటిని అయితే మనం చిన్న కట్టిద్దాం ఫస్ట్ అయితే.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు టమాటా అయితే కోస్తున్నా. ఉల్లిగడ్డలు కోసు కోసుడు అయిపోయింది. చిన్నగా కోస్తున్నా, ఎమ్మటే ఉడికిపోతుంది మనకి ఇది. చిన్నగా కోసుకుంటే, పెద్ద కోస్తే మళ్ళీ లేట్ అవుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మిరపకాయ అయితే కోస్తాను చిన్నగా. మొత్తం షాక్
పదం లేదు కావచ్చు.
పదం లేదు మళ్ళీ పదును పెడితే ఎమ్మటే పోతాను పదం. అబ్బో ఫ్రెండ్స్ నేనైతే స్టార్ట్ చేస్తాను ఉండడం అయితే. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలును మిరపకాయలు తెస్తాను ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి నీట్గా రెడీ చేసాను నేను. ఇప్పుడు మనం కూరలో చేద్దాం. ఫ్రెండ్స్, మనకైతే ఉల్లిగడ్డలు మిరపకాయ అయితే ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు నేను అయితే అల్లం అయితే వేస్తాను. అల్లం అయితే లేదు, అయిపోయినట్టు ఇక. తర్వాత కొంచెం కొంచెం పసుపు అయితే వేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే లివర్సును అండ్ కందనకాయలు అయితే వేస్తాను నేను ఇప్పుడు. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఉప్పు కారం అయితే వేస్తాను. కారం పొడి అయితే వేస్తాను నేను ఫస్ట్ అయితే. తర్వాత ఉప్పు. ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా చూస్తే నోరు ఊరిపోతుంది కదా మనకైతే. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు టమాటాలు అయితే వేస్తాను.
ఇక ఉడకని ఫ్రెండ్స్ మంచిగా. వావ్ ఫ్రెండ్స్ చూడండి, మొత్తానికైతే మనకైతే కూర అయితే రెడీ అయినట్టే. చూసారు ఫ్రెండ్స్ చూడండి, లివర్లు అండ్ కందనకాయల కూర అయితే రెడీ అయింది. ఇప్పుడు లక్ష్మి అయితే కొంచెం కొత్తిమీర అయితే వేస్తుంది. కొత్తిమీర వేసి కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని దించితే అయిపోద్ది కూర అయితే మనకు. చికెన్ మసాలా వేసి మర్చిపోయాను, చికెన్ మసాలా కొద్దిగా కలిపి ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే మనకు ఈ మసాలా కూడా అలా సెట్ అవుతుంది. కలుపు మంచిగా. ఇటు సైడ్ లక్ష్మి అయితే వేడివేడిగా అన్నం కూడా రెడీ చేస్తాం ఫ్రెండ్స్. ఓకే, ఒక రెండు నిమిషాలు ఉంచినాక దించితే అయిపోద్ది. ఫ్రెండ్స్ చూడండి, మొత్తానికైతే మనకైతే కూర అయితే ఈ విధంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే మాకైతే నోరైతే దూరిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే అన్నం అయితే తిందాం. ఇటు సైడ్ అన్నం కూడా రెడీ అయింది, లక్ష్మి అన్నం అయితే వండేసింది. ఇప్పుడు మనం అన్నం అయితే తిందాం. ఇప్పుడు ఎలా ఉంటుందో కూర టేస్ట్ అయితే చూసి మీకు చెప్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే లక్ష్మి అయితే అన్నం మీద వడ్డిస్తుంది.
అంత.
కూర అయితే తిన్న తర్వాత మీకు చెప్తా ఇప్పుడు ఎలా టేస్ట్ ఉందో. టేస్ట్ అయితే అదిరిపోతుంది నాకు తెలుసు, ఎందుకంటే నేను ఇట్లా ఎన్నోసార్లు చేసిన. ఆ వీటిని మనం కూర, ఇప్పుడు నేను కూర చేసిన, కూర కాకుండా ఫ్రై చేసినా కూడా ఫ్రై కూడా మంచిగా ఉంటుంది. అది ఒక మళ్ళీ వచ్చే వారం ఉండే ఎప్పుడైనా పెడతాం, ఫ్రై చేస్తాం. ఐటమ్స్ అయితే మేము ఐటమ్స్ అంటాం, మీరు కూడా ఐటమ్స్ అంటారు. కాకపోతే కొంతమందికి అర్థం కాదు, కొంతమందికి అర్థమవుతుంది. నేను ఉలువకాయలును లివర్స్ అని చెప్పిన కరెక్ట్ కాబట్టి వేడి వేడి అన్నం, వేడి వేడిగా కూర. సార్ సూపర్. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా అన్నం, వేడివేడిగా కూర కొంచెం కాలుతుంది, కొంచెం స్లో అవుతుంది వీడియో అయితే.
మరి సండే రోజు మీరు ఏం స్పెషల్ తీసుకుని ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇది వచ్చేసి కందనకాయ ఫ్రెండ్స్. ఇది మనకు కందనకాయ అయితే చాలా టేస్టీగా ఉన్నది, మంచిగా ఉడికింది ఫ్రెండ్స్. ఆ కూర చాలా టేస్టీగా అవుతుంది ఫ్రెండ్స్. మంచిగా ఉందా? ఓకేనా
ఓకే, చాలా టేస్టీగా ఉన్నది కూర అయితే.
ఫ్రెండ్స్? ఇవాళ బ్లాగ్ అయితే ఇలా చికెన్ అంటే ఐటమ్స్ కర్రీతో గడిచిపోయింది. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగ్ అయితే.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో కలుద్దాం.
ఇంతవరకు బాయ్.
అంతవరకు.